Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit TV. ఈరోజు మనం అధిక బరువు తగ్గించడానికి ఒక చక్కటి ముద్ర చూద్దాం. ఈ అధిక బరువు రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. హెరిడిటరీ అవ్వచ్చు, లేకపోతే మన భోజనం చేసే విధానాల్లో అవ్వచ్చు, చాలా కారణాలు ఉన్నాయి అధిక బరువు రావడానికి. చాలామంది కంప్లైంట్ చేస్తారు ఏంటంటే, ఎంత వర్కౌట్ చేసినా, ఎంత డైట్ ఫాలో అయినా కూడా బరువు కంట్రోల్ అవ్వట్లేదు అని కంప్లైంట్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే, ఈ అధిక బరువు మన శరీరంలో భూతత్వం అనేది, వృద్ధితత్వం అనేది ఇంబ్యాలెన్స్ ఉండటం వల్ల కూడా ఈ అధిక బరువు అనేది వస్తూ ఉంటుంది. అయితే ఈ పృథ్వీతత్వం బ్యాలెన్స్ అవడానికి మనకు ఒక చక్కటి ముద్ర ఉంది. ఇదేంటంటే ఇలా ఉంగరం వేలు, ఈ ఉంగరం వేలుని ఇలాగా ఫోల్డ్ చేసి మన బొటన వేలుతో ఇలా లాక్ చేయాలి. ఈ రకంగా ఈ ముద్ర గనక మనం ప్రతిరోజు 15 నిమిషాలు చేసామంటే ఇలా ఈ రకంగా కూర్చొని చక్కగా శ్వాస మీద ధ్యాస పెడుతూ 15 నిమిషాలు చేయాలి. ప్రతిరోజు ఈ రకంగా కూర్చోవాలి. శ్వాస తీసుకోవడం, వదలటం గమనిస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు ఒక 15 నిమిషాలు పొద్దున్న సాయంత్రం చేయొచ్చు. 2 సార్లు ఖచ్చితంగా చేయాలి. ఈ ముద్ర వేయటం వల్ల ఏంటంటే మన శరీరంలో భూతత్వం అనేది చక్కగా బ్యాలెన్స్ అవుతుంది. దానివల్ల థైరాయిడ్ గ్లాండ్ యాక్టివేట్ అవుతుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. అలాగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, దానికి సంబంధించిన ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కంట్రోల్లోకి వస్తాయి. అలాగే ఈ పృథ్వీతత్వం ఇంబ్యాలెన్స్ అవటం వల్లే మనకి ఒబెసిటీ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే ఈ ముద్ర వల్ల పృథ్వీతత్వం అనేది బ్యాలెన్స్ అవుతుంది. దానివల్ల ఏంటంటే మనకి ఒబెసిటీ నుంచి కొంతవరకు కంట్రోల్లో రావచ్చు. అలాగే ఈ ముద్ర, ఈ అగ్ని ముద్ర వల్ల ఏంటంటే మనకి డైజెషన్ అనేది చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. డైజెషన్ ఇంప్రూవ్ అవటం వల్ల కూడా మనకి ఒబెసిటీ కంట్రోల్ అవ్వచ్చు. డైజెషన్కి సంబంధించిన చాలా సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. అయితే ఈ అగ్ని ముద్ర ప్రతిరోజు 15 నుంచి 20 నిమిషాల వరకు 2 సార్లు ఖచ్చితంగా వేయాలి. ఇది ఇలా సుఖాసనంలో అయినా కూర్చోవచ్చు, కుర్చీలో అయినా కూర్చోవచ్చు. కుర్చీలో కూర్చున్నప్పుడు ఖచ్చితంగా మన పాదాలు నేలను తాకాలి. ఆ రకంగా ఈ అగ్ని ముద్ర కనుక వేయగలిగితే మనకి ఒబెసిటీ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వాకింగ్ చేస్తూ, లేకపోతే ఏదైనా వర్కౌట్ చేస్తూ, డైట్ చేస్తూ, ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా ఈ ముద్ర ప్రతిరోజు ఆ డైట్, ఆ వర్కౌట్ అయిన తర్వాత ఈ ముద్ర కనుక వేసినట్లయితే మనకి బ్యాలెన్స్డ్గా అవుతుంది. పృథ్వీతత్వం అనేది బ్యాలెన్స్ అవుతుంది. దానివల్ల మనకి చాలా ఫాస్ట్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి.
ఈ ముద్ర ఒక నెల 2 నెలలు కాదు, మినిమం 6 నెలల వరకు ప్రతిరోజు 2 సార్లు వేస్తే చాలా మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.